Hello hi friends, welcome to Hanna food vlogs. ఈరోజు నేను పునుగులు చేస్తున్నానండి. దానికోసమని నేను ఉదయాన్నే ఇడ్లీ చేస్తున్నానండి. ఇడ్లీ పిండి కొద్దిగా మిగిలింటే దాంతో పునుగులు చేస్తున్నాను. సాయంత్రము కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. ఒక కప్పు మైదా పిండి వేసుకుంటున్నాను. కొద్దిగా వంట సోడా వేసుకుంటున్నాను, ఒక చిటికెడు. బాగా కలుపుకుంటున్నాను. ఆ విధంగా కలుపుకొని ఒక కడాయి పెట్టి అందులో నూనె వేసుకోవాలి. నూనె అయితే కొద్దిగా ఎక్కువే పడుతుంది పునుగులకు. నూనె కాగిందో లేదో చూసేదానికని కొద్దిగా వేస్తే పైకి వస్తే వెంటనే కాగినట్టు నూనె. ఇప్పుడు పునుగులు వేసుకుంటున్నాను. చలికాలంలో వేడి వేడి పునుగులు తింటే బాగుంటుంది. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఆ విధంగా వచ్చినప్పుడు తీసేసుకోవచ్చు. ఇంకా సెకండ్ టైం కానీ వేస్తున్నాను. పునుగుల్లోకి చట్నీ, ఎర్ర చట్నీ అయితే బాగుంటుంది. నేనైతే ఎండుమిరపకాయలు, ఎర్రగడ్డలు మిక్సీ పట్టి పోపు పెట్టుకున్నానండి. చాలా బాగుంది. ట్రై చేసి చూడండి. బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి.